మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్. మహాకుంభమేళకు పోటెత్తుతున్న భక్తులు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్. prayagraj కు వెళ్లే దారులన్నీ వాహనాలతో రద్దీ. యాభై కిలోమీటర్ల దూరానికే పది నుండి పన్నెండు గంటల సమయం. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసిన రాష్ట్రపతి ముర్ము. మీకు అక్కడికి పోతే పుణ్యం వస్తుందో రాదో తెలియదు, కానీ మీకైతే నరకం కనబడుతుంది కదా. ఇది ఎంత యాభై కిలోమీటర్ల దూరానికే పది నుండి పన్నెండు గంటల ప్రయాణం అట. సుడుర్రిగా ఆకలి అయితే ఎట్లా దిగి తింటారు, మూత్రం అత్తేడబోతారు. ఏంది ఇది? దేవుడు ఒక కుంభమేళలోనే ఉన్నాడా? లేకపోతే ఆ prayagraj లో ఉన్న నదిలో మునుగుతేనే పాపాలన్నీ కొట్టుకపోతాయా? ఆ పాపాలు కొట్టుకపోగానే మళ్ళీ వచ్చి కొత్త పాపాలు చేస్తారా చేయరా? ఏంది ఇది? భక్తి ఉండాలి, దేవుని పట్ల విశ్వాసం ఉండాలి, కానీ ఇది కాదు, ఇది కాదు. ఇది మొత్తం మన దేశాన్ని మూర్ఖత్వంలో ముంచడానికి చేస్తున్న ప్రయత్నాలు పాలకులు. ఇది ఇది ప్రజల తప్పు కాదు, పాలకుల తప్పు. యాక్చువల్లీ the ఇక్కంచాలి ఇప్పుడు ఇది మహాకుంభమేళ అనేది ఇది ప్రయాగ్ ఉత్తరప్రదేశ్ అటు సైడ్ వాళ్ళకు సంబంధించిన ఓ మేళ, కుంభమేళ. మనకు సమ్మక్క సారక్క లెక్క వాళ్ళకు అటున్నది. మనోళ్ళు ఇక్కంచెలు కూడా వరదలు గచ్చిపోతారు జనం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అట్లా ఎక్కిచ్చిండ్రు. మరి ఏం చేస్తారు, వాళ్ళదేం తప్పు ఉన్నది? మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అట. ఇప్పుడు ఈ మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అంటే ఎంత జనం ఉండాలో అర్థం చేసుకోవాలి. ఈ జనమంతా పోయి ఒక మంచినీటి నదిలో మలమూత్ర విసర్జనాలు చేసి వస్తే ఆ నది ఏ స్థాయిలో కలుషితమవుతుందో అర్థం చేసుకోరు. చెప్పులు ఆనే పడేస్తాను, బట్టలు ఆడిన పడేస్తాను, ఏది పడితే ఆనే పడేస్తాను. తాగే నదులను కలుషితం అవుతాయా మన సాంప్రదాయం, మన విశ్వాసాలు తాగే నదులను కలుషితం చేయాలా? ఇట్లా చేస్తేనే మన విశ్వాసం ప్రకటించుకున్నట్ట? ఇట్లా చేస్తేనే దేవుడు సంతోషపడతాడా? కనీసం మన పాలకులకైనా బుద్ధి ఉండదా? ఇంత పెద్ద కుంభమేళ అంటే ఎంత మంచిగా సంబరంగా జరుపుకోవాలి, కానీ అన్ని కలుషితమైన పనులు చేస్తాను.